మరి నేను ఎంతో పేదరాలనండి. నాకు మరి నా భర్తకు బాగోక మరి ఎన్నో బాధలు పడ్డానండి. మరి నా భర్తకి ఒంట్లో బాగోదండి, ఆయనకి బాగోక, మరి నాకు బాగోక, పిల్లలకి బాగోక అలాగే ఎంతో కష్టపడ్డానండి. మరి అట్లాగే మరి మాకు దేవుడిచ్చిన మరి అప్పుడు మరి మూడు గృహాలు ఉండేయండి. ఆ మూడు గృహాలు కూడా మేము అమ్మేసుకున్నామండి. అమ్మేసుకొని అమ్మేసుకొని మరి ఏమి లేని పరిస్థితిలో ఉన్నామండి. మళ్ళీ మేము మరి అలాంటప్పుడు మరి మేము హుసేన గారి ఇంట్లో అద్దెకి వెళ్ళామండి. మరి అద్దెకి వెళ్ళినప్పుడు మరి అప్పుడు కూడా నా భర్తకు బాగాలేదండి. మరి నా బిడ్డకి పిడుసులండి. మరి నాకు కూడా బాగుండేది కాదండి. మరి అట్లాగే మరి ఆ గృహంలోనే మరి నా కూతురు కూడా మరి దేవుడు సుఖమైన కాన్పులు ఇచ్చారండి. మరి మందిరానికి మరి హుసేన గారు నన్ను తీసుకెళ్ళారండి. మరి ఆ మందిరానికి రమ్మా వెళ్దామని అన్నారండి. మరి ఆ మందిరానికి మరి హుసేన గారు నన్ను తీసుకెళ్ళారండి. మరి ఆ మందిరంలోకి ఒక్కసారి వచ్చినాక మరి రా, నీకు ఇష్టమైతే రా, మళ్ళీ ఆత లేదన్నారండి. మరి అలాంటప్పుడు ఒక వారం వెళ్ళానండి. ఆ వారం వెళ్ళేసరికి మరి నా ఒంట్లో ఏముందో తెలియదండి. నాకు మనశ్శాంతిగా అసలు నా ఒంట్లో అంతా పోయినట్లే అయిపోయిందండి. మరి దురాత్మ అంతా పోయినట్టు అయిపోయిందండి నా ఒంట్లో. మరి అలాంటప్పుడు ఇంకా అప్పటి నుంచి నేను ఆ మందిరానికి వెళ్తూ మొదలుపెట్టానండి, సల్మేన్ రాజు ప్రేయర్ హాల్ మందిరానికి. మరి ఆ మందిరంలోకి వెళ్ళాక మరి నాకు ఎన్నో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశారండి దేవుడు. మరి అయ్యగారు అమ్మగారు కూడా మరి వాళ్ళు వాళ్ళు మరి నా గురించి నా కుటుంబం గురించి ఎంతగానో ప్రార్థన చేసేవాళ్ళు అండి. ఎప్పటికప్పుడు ప్రార్థన చేస్తే మరి అనేవాళ్ళు అయ్యగారు, అమ్మ నీకేం పర్వాలేదమ్మా, నీ బిడ్డకి వివాహం అయ్యింది, నువ్వు ఇల్లు కొనుక్కుంటావమ్మా, నువ్వు ఉంటావమ్మా, నువ్వు బాధపడమాకమ్మా అనేవాళ్ళు అండి. మరి అలాగే అయ్యగారు అమ్మగారు చెప్పినట్టుగానే మరి దేవుడు నాకు మరి మూడు గృహాలు ఇచ్చాడండి దేవుడు. మరి ఈ గృహం ఇచ్చాడండి దేవుడు ఫస్ట్. మరి ఈ స్థలం కూడా దేవుడు చూపించిందేనండి. మరి దేవుడే ఈ గృహం కూడా మరి కట్టించాడండి. మరి అసలు రూపాయి కూడా లేదండి మేము ఈ స్థలం కొనేటప్పుడు. మరి ఒక ఐదు వందలు అడ్వాన్స్ కట్టామండి, రెండు నెలలు టైం పెట్టామండి దేవుడు. మరి ఆ రెండు నెలలు కూడా కాకుండా నెలలోపే మరి ఈ స్థలానికి డబ్బులు కట్టామండి మేము. మరి దేవుడు అన్ని అద్భుతమైన కార్యాలు చేశారండి. మరి ఇంకా మా గృహంలో ఎన్నో సమృద్ధులు ఇచ్చారండి. మరి నా కొడుకు వివాహం జరిపించాడండి దేవుడు. మరి ఈ గృహంలో ఈ గృహం కొనుక్కున్నాకే నా బిడ్డకి వివాహం కూడా మరి దేవుడు చూపించాడండి. మరి ఈ గృహం కట్టుకున్నాక మరి మరి ఇద్దరు ఆ బిడ్డకి నా బిడ్డకి వివాహం చేశానండి. మరి దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశారండి నా పట్ల. మరి మరి ఎండి బంగారాలు ఇచ్చారండి. మరి అన్నీ మరి బిడ్డలు ఇచ్చారండి. మరి నా కొడుకు ముగ్గురు బిడ్డలు ఇచ్చారండి. నేను అనుకునేదాన్ని పిడుసులండి బిడ్డలు పడతారా లేదా అది కూడా నేను ఏడుచుకునేదాన్ని వివాహం కాకముందే. మరి ఆ దేవుడు మరి దేవుడు చూపించాడండి, ముందే చూపించాడండి వివాహం కాకముందే. మరి ముగ్గురు ఇస్తానని చూపించాడండి దేవుడు.
చీల్చి రావట్లేదు. అట్లాంటి కార్యాలు ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిపించారండి. మరి ఆ మందిరానికి వెళ్ళబట్టానండి. మరి నేను నా బిడ్డలు కూడా ఎంతో సంతోషంగా ఉంటున్నామండి. మరి ఆ మందిరంలోకి వెళ్ళబట్టే మరి దేవుడు మాకు ఎన్నో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిపించారండి. అయ్యగారు అమ్మగారు ప్రార్థనేనండి మాకు. మరి గృహాలు కట్టుకోవటానికైనా దేనికైనా మరి మా బిడ్డలు మరి మంచిగా ఉండటానికైనా మా కుటుంబంలో శాంతి సమాధానాలు ఉండటానికి కూడా మరి అయ్యగారు అమ్మగారే మరి ప్రార్థన చేస్తారండి మా గురించి. మరి మాకు ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిపించారండి దేవుడు. ఈ గృహంలోకి వచ్చినా కూడా ఇదేనా నా సాక్ష్యం. మరి నా గురించి నా బిడ్డల గురించి ప్రార్థన చేయండి. మరి కన్ను ఆపరేషన్ చేయించుకుందాం అనుకున్నానండి. మరి కూటం పెట్టకముందే మరి దేవుడు మరి ఎందుకు ఆఫ్ చేశాడో మరి ఏడో తారీఖు డేట్ ఇచ్చారండి వాళ్ళు. మరి దేవుడు మరి ఈ కార్యం ఎదరపెట్టుకొని మరి చేసుకోవద్దని ఏమో మరి దేవుడు నాకు మరి ఆపి ఏడో తారీఖు ఇచ్చారండి డేట్ ఆపరేషన్కి. మరి ఏడో తారీఖు కంటి ఆపరేషన్ చేస్తారన్నారండి. మరి నా గురించి మరి కంటి ఆపరేషన్కి ఏడో తారీఖు వెళ్ళాలండి హాస్పిటల్కి. మరి నా గురించి ప్రార్థన చేస్తానని అయ్యగారిని అమ్మగారిని మీ అందరినీ నేను అడిగి వేడుకుంటున్నానండి. ఏ మరి ఇదేనండి నా సాక్ష్యం. మరి నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలండి.